నమస్తే, నేను మీ సతీష్. పోలింగ్కి 24 గంటల ముందర ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వాతావరణం కానీ అక్కడ ఉన్నటువంటి రాజకీయాలు కానీ ఎంతో వేడెక్కిస్తూ ఉన్నాయి. పూర్తిగా ఏదైతే దాడులకి తెగబడ్డం అనేటువంటి అంశం కూడా ఈ రోజున అక్కడ భయకంపితమైనటువంటి పరిస్థితులుగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా అధికార పార్టీ నాయకులు ఎక్కడికక్కడ దాడులు చేస్తూ అల్లర్లు సృష్టిస్తున్నటువంటి వైనం మాత్రం మరి ఎన్నికలు సజావుగా సాగేటువంటి అవకాశం ఉందా అన్నటువంటి అనుమానాలకు కూడా దారితీస్తున్నటువంటి పరిస్థితి. మరి నిజంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉన్నాయనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు tdp మైనార్టీ సెల్ కార్యదర్శి షేక్ షావలి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్ గారు.
సార్, ముఖ్యంగా దాడులు చేయడం, తాయిలాలు పంచటం ఇవే లక్ష్యంగా పెట్టుకుని వైసీపీ ముందుకెళ్తున్నటువంటి వైనాన్ని ఎలా చూడాలి? ముఖ్యంగా నిన్న కడపలో కూడా మనం చూసిన దాడి చేశారు. అలాగే రాష్ట్రంలో అనేక చోట్ల ఈ రకమైనటువంటి దాడులు చేయటాలు కానీ లేదంటే డబ్బులు పంచటం కానీ వీటినే మార్గాలుగా ఎంచుకుని మరి ఎన్నికల్లో నెగ్గుకు రావాలన్నటువంటి ప్రయత్నాలు ఎంతవరకు సక్సెస్ అవుతాయంట?
డబ్బులు పంచినంత మాత్రాన, దాడులు చేసినంత మాత్రాన మనం ఎన్నికల్లో నెగ్గుతాము అనుకోవడం ఒక ఫూలిష్నెస్. దానికి మెషినరీ ఉంది సార్, పోలీస్ యంత్రాంగం ఉంది, దానికి గురువు election commission ఉంది. ఈ పరిస్థితుల్లో మామూలు పరిస్థితులు వేరే. ఎవరన్నా ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ సపోర్ట్ ఆఫీసరు సపోర్ట్ చేయొచ్చు. ఈ సమయాల్లో ఎవరైనా సపోర్ట్ చేస్తే వాళ్ళే కాలిపోతారు, election commission మూడో కంట్లో పడతారు. అది జాగ్రత్త గమనిస్తున్నారు ఆఫీసర్స్ కూడాను. ఆ విధంగా మనం దాడులు కొన్ని జరుగుతున్నాయి అక్కడక్కడ. మీరు చెప్పినట్టు కడపలో జరిగినవి, తర్వాత ఇంకో కొన్ని కొన్ని ప్లేస్లో చిన్న చిన్న ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి. డబ్బులు పంచడానికి పోతే తీసుకోకపోతే ఒకటి, తీసుకుంటే ఒకటి, అట్లట్లా ప్రజలను కూడా ఇరుకులో పెడుతున్నారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. ఇలాంటి డబ్బులు పంచడం అట్లా దాన్ని సీరియస్గా తీసుకొని ఒక election commission ఒక్క కడపలో జరిగిన ఉదాహరణ పైన సీరియస్ యాక్షన్ తీసుకొని ఉంటే ఇంకో రిపీట్ కాదు. ఆ విధంగా వాళ్ళు యాక్షన్ తీసుకోవాలా, తీసుకుంటారా అని అనుకుంటున్నాను నేను. దాన్ని రిపోర్ట్ గిపోర్ట్ పోయి ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది దానిపైన కూడాను. రేపు కూడా ఎక్కువ ప్రలోభ పెట్టేది ఉంది డబ్బులతో, రేపు ఇంపార్టెంట్ కదా సార్. అది కూడా కొంచెము విజిలెన్స్ పెట్టేసి అక్కడక్కడ మామూలుగా విజిలెన్స్ పెట్టాలి సార్ దీనిపైన. ఎలాగంటే ప్రతి చోట డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంది అంటున్నారు. అది ఎలా జరుగుతుందంటే అందరికీ తెలుసు, అందరికి తెలుసు అన్నా కూడా ఎవరు కట్టేలు చేయలేకపోతున్నారు. కట్టేలు చేయాలంటే కూడా election commission కొంచెం స్ట్రింజెంట్ యాక్షన్ ఇవ్వాలి, ఎస్పెషల్లీ కలెక్టర్స్కు, ఎస్పీలకు ఇస్తే దాన్ని ఒక రకంగా మాపు చేయొచ్చు. ఇంతకుముందు చెప్పాను కదా శేషన్ గారు ఎట్లా చేశారు, వీళ్ళు కూడా ఎట్లా చేస్తే ఫ్యూచర్లో డబ్బులు గిబ్బులు ఎవరు పైసా ఉంటే లోపల వేయడం అట్లా ఉండాలి. ఎందుకు పైసలు అవసరం నీకు? ఇప్పుడు ఏడైనా పోస్టర్స్ కనిపిస్తున్నాయి sir, that is greatness of station. అలా కమిషన్ వచ్చి స్ట్రింజెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే ఇది కట్టండి అవుతుంది. కానీ ఇలాంటి చిన్న చిన్న ఇన్సిడెంట్లు ప్రజలు ఏం కేర్ చేయడం లే. ఎవడో చేస్తే ఏమో చేస్తారు కానీ వాళ్ళు they will vote as per their will and wish, అంతే నా ఉద్దేశం.
కానీ మనం గతంలో కూడా చూసాము, అంటే ఓటర్లు తమకు వ్యతిరేకంగా ఓటు వేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళని గుర్తించి వాళ్ళ మీద దాడులు చేయటం, వాళ్ళని ఓటు వేయడానికి కూడా రాని పరిస్థితులు మనం చూసాం కదా. వైసీపీ గతంలో కూడా ఈ రకమైనటువంటి అల్లర్లు సృష్టించిన పరిస్థితులు చూసాం. మరి ఇలాంటి భయకంపితమైనటువంటి వాతావరణంలో వాళ్ళు బయటకు వచ్చి ఓటేసే పరిస్థితి ఉంటుందంటారా?
ఖచ్చితంగా ఉంటుంది సార్. మీరు చెప్పేది కరెక్ట్. ఎందుకంటే కొంతమందిని భయపడిస్తారు, వాళ్ళకి తెలిసిపోతుంది పలా ఇట్లా మండలంలో పలా ఇట్లా పోలింగ్ స్టేషన్లో 1000 ఓట్లకి 1000 ఓట్లే మన అపోజిషన్ పార్టీ క్యాండిడేట్కి పడతాం అనుకుంటే మాత్రం అక్కడ కొంచెం అరాచకం సృష్టించేదానికి ఉంది. ఎంత సృష్టించినా కానీ అక్కడ ఆఫీసర్స్ ఉంటారు, పోలింగ్ ఆఫీసర్స్ ఉంటారు, అక్కడ జోనల్ ఆఫీసర్స్ ఉంటారు, రూట్ ఆఫీసర్స్ ఉంటారు, election commission ఉంటుంది, అక్కడ లోకల్ పోలీసు ఉంటారు, ఇప్పుడు ఎక్కడ సిఆర్పిఎఫ్ వాళ్ళు ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు మాత్రము ప్రశాంతంగా ఓటు వేసుకొని వాళ్ళు ఇష్టం వచ్చిన నాయకులు ఎన్నుకునేదానికి ఈసారి మాత్రం ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం యొక్క అరాచకాలు ముందు నుంచి గమనిస్తున్నారు కాబట్టి ఈసారి ఆ జాగ్రత్త తీసుకొని వాళ్ళు జాగ్రత్తగా ఓటేసే ఛాన్సెస్ ఉన్నాయి.
అంటే ముఖ్యంగా ఏదైతే మొన్నే మనం కడప ఎస్పీ ఆయన చేసిన ప్రకటన కూడా చూసాము. పోలింగ్ ప్రక్రియను కానీ ఎన్నికల్ని కానీ సజావుగా జరగనీయకుండా ఎవరైనా కూడా అల్లర్లు సృష్టిస్తే వాళ్ళ పైన కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పి కడప ఎస్పీ చెప్పారు, విజయవాడ కమిషనర్ చెప్పారు. కానీ ఏదైతే ఆయన ప్రకటన చేసిన 24 గంటలు కూడా గడవక ముందు అదే కడపలో ఈ రకమైనటువంటి ఇన్సిడెంట్, అంటే నిన్న ఒక దళితుడి మీద అధికార పార్టీకి మండలాధ్యక్షుడి కుమారుడు రంజిత్ రెడ్డి అనే వ్యక్తి, అందులోనూ గవర్నమెంట్ డాక్టర్, ఆయన ప్రచారంలో పాల్గొనడమే తప్పంటుంటే ఆయనే నేరుగా డబ్బులు పంపిణీ చేయడం, మరి ఇలాంటి వాటిపైన ఇప్పటి వరకు కూడా యాక్షన్ లేదంటే దీన్ని మరి ఎట్లా నమ్మాలి?
గవర్నమెంట్ డాక్టర్ దానిపైన స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటారు సార్. ఎస్పీ గారు ఖచ్చితంగా దానిపైన రిపోర్ట్ పంపించడము అవన్నీ నడుస్తుంటాయి. ఇమీడియట్గా మనం ఏమంటే ఇదేమన్నా షూట్ అట్ సైట్ కాదు కదా, they have not initiated action నాకు. ఎందుకంటే అంత పబ్లిక్ వచ్చి అందులో గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా గవర్నమెంట్ తరఫున ఆయన డిసిప్లినరీ యాక్షన్ కూడా తీసుకుంటారు అని నా ఉద్దేశం. తీసుకోకపోతే మాత్రం ఇంకా ప్రభుత్వ యంత్రాంగమే ఫెయిల్ అయినట్లు అయిపోతుంది, election commission కూడా లేనట్లు లెక్క అవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా తీసుకుంటారు.
కానీ ఇంకొక పక్కన ఏమిటి అంటే ఇప్పటికే ప్రతిపక్షాలు కూడా ఆరోపిస్తూ ఉన్నాయి, ముఖ్యంగా అధికారులంతా కూడా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికీ కూడా కేంద్ర ఎన్నికల సంఘం అనేక మార్లు అనేక మంది మీద చర్యలు తీసుకున్నా కూడా ఇప్పటికీ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి అని వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు. పరిస్థితులు కూడా అందుకు భిన్నంగా ఏమీ కనిపించట్లేదు, రుజువు అవుతున్నాయి.
కొన్ని కొన్ని రుజువు అవుతున్నాయి జరిగే ఇన్సిడెంట్లను బట్టి.
అవును,
ఓహో ఇవి చెప్పడమే కాదు చేసి చూపిస్తున్నారని కూడా తెలుస్తూ ఉంది మనకు. కాబట్టి they will face the consequences sir. కాబట్టి ఇప్పుడు ఇన్స్టెంట్గా వాళ్ళు కూడా ఒక మిషనరీ కూడా పెట్టాలా. ఇలాంటి వాళ్ళని మన మాదిరి రెగ్యులర్ యాక్షన్లో పెట్టకూడదు. ఇన్స్టెంట్ యాక్షన్ పెట్టేసి వాళ్ళు ఏదో ఒక యాక్షన్ తీసుకొని చూపించేసి విత్ ఇన్ అవర్స్లో అయిపోవాలి. ఇప్పుడు మనం పోలింగ్ వేసేదానికి 5 నిమిషాలు ఓటేసేస్తాము, 1 మినిట్లో ఓటేస్తాం. అలాంటి యాక్షన్ పెడితే కానీ ఇలాంటి వాళ్ళు మనం కట్టేలు చేసేది కష్టమవుతుంది. కాబట్టి election commission కూడా రేపు దృష్టిలో పెట్టుకొని ఈ రోజు నుంచి కానీ ఇప్పటి నుంచి కానీ, ఎందుకంటే రేపు జడ్జిమెంట్ డే టుమారో కాబట్టి ఆ డేని సక్రమంగా సజావుగా జరపడానికి మన కలెక్టర్స్ కానీ, రెవెన్యూ యంత్రాంగము, మన పోలీస్ యంత్రాంగం కానీ, election commission కానీ చేస్తుందని నా హోప్స్ ఉన్నాయి. అలా చేయలేదంటే ఇంక యంత్రాంగం లేదంటే లెక్క అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు కూడా ధైర్యంగా ముందుకు పోతున్నారు. కొంతమందికి ఈ యంత్రాంగాలపైన ఆశ వదులుకున్నారు. పోలీసులు వచ్చి మనకి ఏదో సపోర్ట్ చేస్తారు, ఏదో రెవెన్యూ వాళ్ళు వచ్చారు, ఎలక్షన్ వాళ్ళు సొంతంగా కూడా ముందుకు పోయి ఫేస్ చేస్తున్నారు కాన్సిక్వెన్సెస్, చూస్తాం ఏమవుతుందని చేసి వాళ్ళకి ఇష్టం వచ్చిన నాయకునికి ఓటేస్తున్నారు. ఎంత డబ్బులు ప్రభలో పెట్టినా, ఎన్ని భయాలు పెట్టినా, ఏం పెట్టినా కానీ గెలిచేవానికి ఓటేస్తారు, ఏపిస్తారు కూడా, ఏపిస్తారు, వేస్తారు వీళ్ళు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే అల్లర్లు సృష్టించైనా కూడా ఎన్నికల్లో నెగ్గుకు రావాలి అనేటువంటి దిశగా కుట్రలు అయితే చేస్తూ ఉన్నారు వైసీపీ నాయకులు. అందులో భాగంగానే దాడులకి తెగబడతా ఉన్నారు, డబ్బుల పేరుతోటి తాయిలాలు పంచిపెట్టేటువంటి చర్యలు కూడా పూనుకుంటా ఉన్నారు. కానీ ప్రజలు మాత్రం ఈసారి ఒక స్పష్టమైనటువంటి నిర్ణయానికి వచ్చున్నారు. ఖచ్చితంగా ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా, ఎంత భయకంపితుల్ని చేసినా కూడా వాళ్ళంతా రేపు ఖచ్చితంగా తమ ఓటు హక్కును అయితే వినియోగించుకుని 5 ఏళ్లుగా కూడా ఏదైతే ప్రజలను పూర్తిగా పట్టి పీడిస్తున్నట్లు వ్యవహరిస్తున్నటువంటి వైసీపీకి మాత్రం ఖచ్చితంగా ఒక గుణపాఠాన్ని అయితే నేర్పి తీరుతారు అన్నటువంటి భావాన్ని కూడా తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్ కార్యదర్శి షేక్ షావలి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.